దేవాలయాల ప్రవేశం చేసే పురుషులు ఛాతి భాగంలో వస్త్రం ధరించకూడదా అంటే ధరించకూడదు అనే చెబుతున్నారు. కొన్ని దేవాలయాలలో ఈ ఆచారం తప్పనిసరిగా పాటించబడుతుంది. ఎందుకంటే దేవాలయంలోకి ప్రవేశించే భక్తుడు భగవత్కృప తనపై ప్రసారించాలని కోరుకుంటాడు. దేవుని ముందు చేతులు జోడించి నిలిచిన భక్తుని పైకి భగవత్కృప ప్రవేశిస్తుందని భావించబడుతుంది. ఇది మానసిక భావనే కాకుండా శారీరక భావన కూడా. దేవత విగ్రహంలోని ప్రతి భాగం నుండి వెలువడుతున్న శక్తి కిరణాలు భక్తుడిలో నేరుగా ప్రవేశిస్తాయి. కావున నడుము నుండి తలభాగం వరకు నగ్నంగా ఉండాలని పెద్దలు సూచిస్తున్నారు. దేవాలయంలోకి దేవత విగ్రహాన్ని దర్శించబోయే భక్తుడు తడిమడి బట్టను కట్టుకుని ఉండటం వల్ల భగవత్ కటాక్షం ఇంకా ఎక్కువ ఉంటుంది. కాని స్త్రీలకు ఈ నియమం వర్తించదు. స్త్రీ యొక్క మాతృత్వాన్ని ఎంతో గౌరవించే భారతీయులు వారికి ఇబ్బందిని కలిగించే ఈ ఆచారాన్ని పాటించమని చెప్పలేదు. సూర్యోదయం, సూర్యాస్తమయం సమయాలలో స్నానం తర్వాత మన దేహాన్ని అలా ఉంచడం వల్ల సూర్యకిరణాలలో ఉండే డి విటమిన్ శరీరానికి పుష్కలంగా లభిస్తుంది. ఇలాంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని పురుషులు పై వస్త్రాన్ని ధరించకుండా దేవాలయాలలోకి ప్రవేశించాలని చెప్పడం జరిగింది.